అందరికీ నమస్కారం. మంత్ర యంత్ర తంత్ర రహస్యాలు కార్యక్రమానికి స్వాగతం. మనం సిరీస్లో ఎన్నో రకాల యంత్రాల గురించి తంత్రాల గురించి చెప్పుకుంటూ ఉన్నాము. మరి ఈ వీడియోలో మన విఘ్నాలను తొలగించేటువంటి ఒక యంత్రం గురించి తెలుసుకుందాం. ఎన్నో రకాల యంత్రాలు ఉంటాయి. అయితే విఘ్నేశ్వరుడు అనేప్పుడు విఘ్నహరుడు, మన ఆటంకాలను విఘ్నాలను తొలగించేవాడు. ముఖ్యంగా శుభకార్యాల కోసం ప్రయత్నిస్తూ సంబంధం కుదరడం లేకపోయిన వాళ్ళు కానీ, లేకపోతే ఏదో ఒక పెద్ద పని తలపెట్టి కొత్త వ్యాపారం మొదలు పెట్టాలని కానీ, లేదా కొత్త పని మొదలు పెట్టాలని కానీ, అలా మొదలు పెట్టాలనుకుంటూ అది ఎంతకీ ముందుకి సాగక ఆలోచనల విషయంలోనే ఆగిపోతూ ఇంప్లిమెంటేషన్ విషయంలో ముందుకు వెళ్ళకపోతే ఆ విషయంలో కానీ, ఇలా ఎన్నో రకాలుగా మీ విఘ్నాలను తొలగించేటువంటి ఒక యంత్రం గురించి తెలుసుకుందాం. అయితే ఈ యంత్రం అనేప్పటికీ మీకు నేను స్క్రీన్ పైన చూపిస్తున్నట్టుగా చూడండి, ఒకసారి గమనించండి. మంచిగా కమలంలాగా ఉంది. దాంట్లో ఒక్కొక్క రేఖలో ఒక్కొక్క అక్షరాన్ని, ఒక బీజాక్షరాన్ని లెక్కించడం జరుగుతుంది. ఆ లెక్కించిన తర్వాత మీరు కింద ఒక మీకు మంత్రమే ఉంది చూసారా. ఆ మంత్రాన్ని మీరు మీకు చెప్పినటువంటి విధి విధానంగా కనుక పఠించినట్టయితే మీ విఘ్నాలన్నీ కూడా తొలగిపోయి చాలా సావకాశంగా మీకు ఆ పనులన్నీ కూడా సానుకూల పడడానికి ఆస్కారం ఉంది. అది వివాహ సంబంధమా, వ్యాపారమా, వృత్త్యా, విద్య, ఆరోగ్యమా, ఏది అని కాకుండా అన్ని విషయాల్లో కూడా మీకు వెంటనే ఆ విఘ్నాలన్నీ తొలగిపోయి మీకు ఆ పని చక్కగా జరుగుతుందన్నమాట. మరి ఇది మీకు కొన్ని మూసిపెట్టి చూపించడం జరిగింది, గమనించండి. ఎందుకంటే ఈ బీజాక్షరాలకు సంబంధించినవి ఎప్పుడు కూడా గురుముఖంగా తీసుకోవాలి. దానికి కొంత సాధన ఉంటుంది. గురువు సూచించినటువంటి సాధనను మీరు చేసినప్పుడే ఆ యంత్రము అనేది మీకు పనిచేస్తుంది అనమాట. ఒక్కోసారి ఏంటంటే కొన్ని యంత్రాలు ఫలానా రసంతో రాయాలి, లేదా ఫలానా పెన్నుతోటి రాయాలి, ఇలాంటి ఇవి ఉంటాయి. అవి పాటించినప్పుడే అలాగే శ్రద్ధగా భక్తితో మీరు గురువు నుంచి ఆ మంత్రాన్ని తీసుకొని మీరు పఠించినట్టయితే మీకు ఆ పని ఫలి చేస్తుంది కానీ, లేకపోతే ఫలితం ఇస్తుంది కానీ, ఏది పడితే అది బుక్లో చూసేసో ఎవరో చెప్పారనో చేసేస్తే కుదరదు అనమాట. అందువల్లే మీకు అక్కడ పూర్తిగా ఓపెన్ చేయకుండా కొన్ని మూసిపెట్టి మీకు చూపించడం జరిగింది. ఎందుకంటే అలా చేసినప్పుడు ఒక్కోసారి మీకు నెగిటివ్ జరగడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. అందువల్ల ఎవరికీ ఇబ్బంది కలగకూడదు అనే విషయంగా మీకు పూర్తిగా చూపించడం జరగలేదు. మీకు ఎన్నో పనులు ఉండి విఘ్నాలు ఏర్పడుతూ ఉన్నట్టయితే ఈ యంత్రాన్ని మీరు గురుముఖంగా తీసుకోవాలి, మీ పనులు సానుకూల పడాలి అనుకున్నట్టయితే మీరు తప్పకుండా సంప్రదించవచ్చు. మీకు విజయాన్ని చేకూర్చేలాగా, మీ విఘ్నాలు తొలగేలాగా నా వంతు సహకారాన్ని అందిస్తాను. సెలవు.